హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ సూర్యుడు చెప్పిన మంచి మాటలు. ఒకసారి వానదేవుడికి గాలిదేవుడికి తగాదా వచ్చింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకున్నారు. ఇద్దరిలో ఎవరైతే ప్రజల్ని బాగా ఏడిపిస్తారో వాళ్లే గొప్ప అని రెండోవారు అంగ అంగీకరించాలని నిర్ణయించుకున్నారు. తర్వాత రోజు ఉదయం నుండి వాతావరణంలో మార్పు వచ్చింది. జల్లులుగా మొదలైన వాన ధారలుగా మారి కుంభవృష్టి అయింది. ఏకంగా వారం రోజులు వానలే వానలు. భూమి మీద పండిన పంటలన్నీ నీట మునిగాయి. ఏడాది కష్టం గంగపాలయ్యేసరికి రైతులు ఏడ్చారు. పేదల గుడిసెలన్నీ తడిసి ముద్దయ్యాయి. గోడలు కూలిపోయాయి. మట్టి పెళ్ళల కింద నలిగి కొందరు చనిపోయారు. పశువులు జంతువులు వరదల్లో కొట్టుకుపోయాయి. పక్షులు చలికి వణికిపోయి బిక్కుబిక్కుమన్నాయి. నదులు వాగులు ఉధృతంగా ప్రవహించాయి. చెరువులు నిండు కుండను తలపించాయి. రహదారులు నీట మునగడంతో జనజీవనం స్తంభించింది. సూర్యుడి వెలుగు కనపడి వారమయ్యేసరికి అల్లాడిపోయారు ప్రజలు. వానలను ఆపమని వానదేవుణ్ణి ఎన్నో విధాలుగా వేడుకున్నారు ప్రజలు. ప్రజల మొర ఆలకించిన వానదేవుడు నెమ్మదించాడు. వెంటనే గాలిదేవుణ్ణి కలుసుకొని, నా ప్రతాపం చూశావు కదా, ఇప్పటికైనా నేను గొప్ప అని అంగీకరిస్తావా అని అడిగాడు. గాలిదేవుడు, నువ్వు వారం రోజులు కురిస్తే ప్రజలు నిన్ను వేడుకున్నారు, నా ప్రతాపం చూశాక మాట్లాడు అని జవాబు ఇచ్చాడు. సరే అన్నాడు వానదేవుడు. మరుక్షణం నుండి భూమి మీద విపరీతమైన సుడిగాలి వీచింది. దుమ్ము ధూళి గాలిలో కలిసిపోయి ఏమీ కనబడలేదు. పూరి గుడిసెల పైకప్పులు ఎగిరిపోయాయి. ఆరు బయటున్న వస్తువులు గాలికి ఎగిరిపోయి ఎక్కడెక్కడో పడ్డాయి. మనుషుల్ని కూడా అంతెత్తుకు ఈడ్చుకుపోయి కింద పడేయడంతో చాలామంది చనిపోయారు. చెట్లెన్నో విరిగిపడ్డాయి. జంతువులు కూడా బెదురుతూ పరుగులు తీశాయి. దొడ్లో కట్టిన పశువులు కూడా మెడకు కట్టిన తాళ్లను తెంపుకొని ఎటో వెళ్ళిపోయాయి. లోకమంతా అల్లకల్లోలంగా మారిపోయింది. జనం ఎంతగానో భయపడ్డారు. గాలిదేవుణ్ణి శాంతించమని ప్రార్థించారు. గాలిదేవుడు సంతోషించి ఉపశమనించాడు. తర్వాత రోజు వానదేవుణ్ణి కలుసుకొని, ఒక్కరోజు నేను చూపించిన ప్రతాపానికే దిక్కుతోచక అల్లాడిపోయారు భూలోకవాసులు. ఇంకా ఎక్కువ రోజులైతే ఏం జరిగేదో ఊహించు అన్నాడు గర్వంగా. నిజమే, నువ్వే గొప్ప అని వానదేవుడు అంటుండగా కాదు అని వినిపించింది. ఆకాశ మార్గంలో మాట్లాడుతున్న తమకి అడ్డుగా చెబుతుంది ఎవరా అని చూశారు ఇద్దరు. ఎదురుగా సూర్యభగవానుడు కనిపించాడు. అంటే నా గొప్పతనం అంగీకరించడం లేదా అని గాలిదేవుడు అడిగాడు. సూర్యుడు, ఇందులో గొప్పతనం చెప్పడానికి ఏముంది? నేను విపరీతమైన తేజస్సుతో రోజంతా ప్రకాశిస్తే నాకు భయపడతారు మానవులు. మనమున్నది ప్రజలకు మేలు చేయడానికి. ఆ విషయం మర్చిపోయి మీరు చేసిందేమిటి? ప్రజలు ఉసురు పోసుకున్నారు. ఒకరేమో వారం రోజులు వరుసగా కుంభవృష్టి కురిపిస్తే మరొకరు తీవ్ర గాలులతో భయపెట్టారు. ఇది మీకు తగునా అని అడిగాడు సూర్యుడు.
మా ఇద్దరిలో ఎవరు గొప్ప తేల్చుకోవడానికి అలా చేశాము అన్నాడు వానదేవుడు. మీలో ఎవరు గొప్ప తేల్చుకోవడానికి ఇంద్రుడినో ఋషులను అడగాలి, కానీ ప్రజలను బాధ పెట్టవచ్చా అని అడిగాడు సూర్యుడు. అది తప్పెలా అవుతుంది ఎదురు ప్రశ్నించారు ఇద్దరు. మాటికి తప్పే. మీ చర్యలతో ప్రజలను భయభ్రాంతులకు గురిచేశారు. దిక్కుతోచక వారు మిమ్మల్ని ప్రార్థించారు. అలా కాకుండా మన మీద భక్తితో గౌరవంతో పూజించేలా పరిపాలించాలి అన్నాడు సూర్యుడు. అదెలాగో వివరించు సూర్యదేవ అని వాయుదేవుడు వానదేవుడు అడగడంతో సూర్యుడు ఇలా చెప్పాడు. వర్షాకాలంలో సమృద్ధిగా వానలను కురిపించాలి వానదేవుడు. నీటి మట్టాలు తగ్గినప్పుడల్లా అవసరమైన చోటల్లా వానలు కురవాలి. అప్పుడే ప్రజలకు దేవుడిలా కనపడతాడు వానదేవుడు. మనస్ఫూర్తిగా మొక్కుతారు మానవులు. ఇక గాలిదేవుడి విషయానికి వస్తే ఎండలు పెరిగి వేడి ఎక్కువైనప్పుడు చల్లని గాలిని పంచాలి. అవ అవసరమైనప్పుడు తన స్పర్శతో ప్రజలను ఉక్కపోత నుండి రక్షించాలి. వేసవికాలంలో ప్రజలకు దగ్గరగా మెలుగుతూ, శీతాకాలంలో అంటీ ముట్టనట్టు, వర్షాకాలంలో అవసరమైన చోటికి మేఘాలను మోసుకెళ్తూ ప్రజల మెప్పు పొందాలి. అప్పుడే గాలిదేవుణ్ణి భక్తితో కొలుస్తారు. మీరిద్దరూ భూమాతని ఆదర్శంగా తీసుకొని మీ విధులు నిర్వర్తించండి. ఎవరు గొప్పో తేల్చుకోవడానికి ప్రజలను ఇబ్బందులకు గురి చేయవద్దు అన్నాడు. మీ మాటలతో ఏకీభవిస్తున్నాము. భవిష్యత్తులో అలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటాము అని చెప్పి వెళ్ళిపోయారు వానదేవుడు గాలిదేవుడు. ఎప్పుడూ కూడా మన గొప్పతనం ఎదుటి వాళ్ళను బాధపెట్టి హింసించి మన మాటలతో వాళ్లను చిత్రవద చేయడంలో ఉండదండి. వాళ్ళు మనకు భయపడ్డంలోనూ ఉండదు. మనం మాట్లాడే ఒక మంచి మాట వాళ్ళ మనసుకు ఉపశమనం కలిగించాలి. వాళ్ళకు వాళ్ళను శాంతిపరచాలి, వాళ్ళను తృప్తిగా ఉంచాలి. అప్పుడే వాళ్ళు మనల్ని గుర్తుంచుకుంటారు, గొప్పవాళ్ళుగా ఫీల్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.